మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ పిఎస్ లిమిట్స్ లో రాచకొండ సిపి సుధీర్బాబు ఆదేశాల మేరకు డిసిపి మల్కాజ్గిరి మేడం ఆధ్వర్యంలో జవహర్ నగర్ పిఎస్ పారిధిలోని వికలాంగుల కాలనీ డబుల్ బెడ్రూమ్స్ లో కార్డన్ సర్చ్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది ఇట్టి ప్రోగ్రామ్ లో వికలాంగుల కాలనీలోని ఇరవై నాలుగు బ్లాక్ లో సుమారుగా రెండు వందల హౌసెస్ తనిఖీ చేయడం జరిగింది ప్రతి ఒక్క ఇంట్లో ఉన్న వ్యక్తిని చెక్ చేసి ఆధార్ కార్డు మరియు వారి వాహనాలు యొక్క డ్రైవింగ్ లైసెన్స్ ఆర్సీ తనిఖీలు చేయడం జరిగింది అదేవిధంగా ఎటువంటి అనుమతి పత్రాలు లేని ట్వంటీ టూ వీలర్స్ ని సీజ్ చేయడం జరిగింది అదేవిధంగా కాలనీలో లిక్కర్ అమ్ముతున్న పదిహేడు మద్యం బాటిల్ స్వాధీనం చేసిన జరిగింది ఇటు కార్యక్రమంలో సుమారు నూట ముప్పై మంది పోలీసు బృందాలు పన్నెండు టీములుగా విడిపోయి వికలాంగుల కాలనీ ఇరవై నాలుగు బ్లాక్లను పూర్తిగా చెక్ చేయడం జరిగింది ఆపరేషన్ డీసీపీ మల్కాజ్గిరి మేడం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది नेखे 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 ने <साँगी> ए बाबु जु కొడుకు దిస్తైదనా కొడుకు కొట్టకు సార్ నే సారి నే ఎవర్ లేరు ఇల్లిద్దరు ఉంటం గాని రార రాత్రి ఉసర వాస్తవంగానే వీ రెండు దేనక ఇయ స ఫైండింగ్ లైని య మొన్న నడగండి అమ్మా నాకు కాంట్రాక్ట్ పని చేయాలి ఏది తీరిపో సోచినాం ఐనే సార్ ఇప్పుడే చెప్పడం జరిగింది వాళ్ళను ఖచ్చితంగా మీరు గారు దుమాలు ఇచ్చేస్తారు ఎన్ని ఉన్నాయి కదా Thank you.